హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్టీసీ బస్సులకు తీవ్ర ప్రమాదం, పలువురికి తీవ్ర గాయాలు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. భద్రాచలం దగ్గర బూర్గంపాడు మండల పరిధిలోని సారపాక పెట్రోల్ స్టేషన్ మూలమలుపు వద్ద ఈరోజు ఉదయం రెండు ఆర్టీసీ బస్సులు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఆయా బస్సులో ప్రయాణిస్తున్న చాలా మందికి గాయాలయ్యాయి. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాలు చూసినట్టయితే కనుక భద్రాచలం ఆర్టీసీ డిపోకు చెందిన అద్దె బస్సు ఖమ్మం వెళ్తూ ఉండగా కొత్తగూడెం డిపోకు చెందినటువంటి ఆర్టీసీ బస్సు ఖమ్మం నుంచి భద్రాచలం వస్తుంది. సారపాకలోని పెట్రోల్ బంక్ మూలమలుపు వద్ద ఎదురెదురుగా ఈ బస్సులు ఢీకొనడంతో బస్సులో ప్రయాణిస్తున్న ముప్పై ఒక్క మందికి గాయాలయ్యాయి. వెంటనే స్పందించిన స్థానికులు క్షతగాత్రులను వన్ not eight వాహనాల ద్వారా భద్రాచలంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అక్కడ వైద్యులు భద్రాచలం ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ముదికొండ రామకృష్ణ ఆధ్వర్యంలో గాయాలు పాలైన వారందరికీ కూడా వెనువెంటనే వైద్యం అందజేశారు. ఈ ప్రమాదంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి వచ్చిన వారికి ఎటువంటి ప్రమాదం లేదని, అందరికీ సరైన సమయంలో సరైన వైద్యం అయితే అందించడం జరిగిందని ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రామకృష్ణ తెలిపారు. గాయపడిన వారిలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయని, వారిని మాత్రం అబ్జర్వేషన్లో ఉంచామన్నారు. సమాచారం అందుకున్న బూర్గంపాడు పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని ప్రమాదం యొక్క తీరుపై విచారణ చేపట్టారు. ఈ ఘటన కారణంగా జాతీయ రహదారిపై కొంతసేపు ట్రాఫిక్ నిలిచిపోయింది. పోలీసులు బస్సులను పక్కకు తొలగించి ట్రాఫిక్ను పునరుద్ధరించారు. ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లుగా ఎస్ఐ ప్రసాద్ అయితే తెలిపారు. సోరలు చూస్తే బూర్గంపాడు మండలం సారపాక పెట్రోల్ స్టేషన్ మూల మలుపు వద్ద అయితే కనుక రెండు ఆర్టీసీలే, ఒకటైతే కనుక ఆర్టీసీ హైర్ బస్సు అద్దె బస్సు, ఒకటి భద్రాచలం ఆర్టీసీ డిపోకు చెందిన బస్సు, రెండు కూడా ఎదురు అమ్మ టర్నింగ్ వద్ద అయితే కనుక ఢీకొనడం జరిగింది.